హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనం చూసినట్లయితే మన TikCoin network సంబంధించిన ఒక అఫీషియల్ ఎక్స్ పోస్ట్ అయితే రావడం జరిగిందండి. అంటే ట్విట్టర్లో మనకైతే పోస్ట్ రావడం జరిగింది. ఈ పోస్ట్లో మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితేనండి, మన టిక్ కాయిన్కి సంబంధించిన ముఖ్యమైన వార్తలు ఏవైతే ఉంటాయో వాటి గురించి అయితే మనకి చెప్పుకోవచ్చండి. మన డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి అనే పాయింట్ మనం తెలుసుకోబోతున్నామండి. దీంట్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా మనం సింపుల్గా తెలుసుకోబోతున్నాం, గమనించండి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఒక వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా TikCoINNETWORK పెద్ద వార్త అనే ఒక హెడ్లైన్ అయితే ముందుగా యూస్ చేశారండి. అయితే మాకు ఈ ఉత్తేజకరమైన వార్తలు వస్తున్నాయి మరియు మమ్మల్ని నమ్మండి, మీరు వాటిని మిస్ అవ్వకండి. TikCoin భవిష్యత్తు గతంలో కంటే వేగంగా రూపుదిద్దుకోబోతుంది మరియు చివరకు తదుపరి ఏమి జరుగుతుందో వెల్లడించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సో చూసినట్లయితే చాలా చాలా ఫ్యూచర్ ప్లాన్స్ అయితే మన యొక్క టిక్ కాయిన్కి అయితే ఖచ్చితంగా ఉన్నాయి అనే పాయింట్ మనకైతే చెబుతున్నారండి. గతంలో చూసినట్లయితే అంటే ఒక 10 డేస్ బ్యాక్ అండి, మనకైతే పాత ఆప్షన్ ఉండేది, పాత వర్షన్ యాప్ అయితే ఉండేది. దాంట్లో సరిగ్గా ఆప్షన్స్ మనకైతే ఉండేవి కానీ పర్లేదులే కానివ్వండి, దాంట్లో అట్రాక్టివ్నెస్గా ఉండే ఫీచర్స్ అయితే ఖచ్చితంగా ఉండేవి కాదండి. అది మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ మనకు చెప్పినట్లుగా ఇన్ టైంలో ఒక అప్డేటెడ్ వర్షన్ అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు. పాత వర్షన్తో పోల్చినట్లయితే దీంట్లో ఒక అద్భుతంగా మనకైతే డిజైన్స్ అన్నీ కూడా మార్చడం జరిగింది. సో మన వాళ్ళైతే ఏదైనా మాట ఇచ్చారనుకోండి, దాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకోవడానికి వాళ్ళైతే వారి యొక్క కృషిని అయితే ఖచ్చితంగా చేస్తున్నారు అనే పాయింట్ మనం తెలుసుకోవాలండి. కాబట్టి ఇక్కడ భవిష్యత్తులో మన యొక్క ప్లాన్స్ ఏ విధంగా ఉండబోతుంది, మన సంస్థ యొక్క రూపుదిద్దుకోవడం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మేము మీకు త్వరలోనే వెల్లడించబోతున్నాము. సో మీరు దానికైతే సిద్ధంగా ఉండండి అని మనకి చెబుతున్నారండి. సో వెయిట్ చేద్దాము, మనకి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ న్యూస్ మనకి వస్తూనే ఉంటుందండి మన టిక్ నెట్వర్క్లో అయితే. కాబట్టి మీరైతే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి చాలు, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. సో చూసినట్లయితే ఇక్కడ మనమైతే అనుకున్న దానికంటే మనం యాక్చువల్గా అయితే కొంచెం అంచనాలు ఉంటాయండి ప్రతి బిజినెస్కి, ప్రతి యాప్కి కూడా. మన అంచనాలను మించేలాగే ఈ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ అయితే ఖచ్చితంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా మమ్మల్ని నమ్మండి అనే చెబుతున్నారండి. సో మనం ఖచ్చితంగా నమ్మేం కాబట్టి రోజు రెగ్యులర్గా మైన్ చేసుకుంటున్నామండి. సో గమనించాలి మీరు కూడా. మా బృందం TikCoin నిజంగా ఎలా మారగలదో పునర్నిర్మించడం, ఆప్టిమైజ్ చేయడం మరియు తిరిగి ఊహించుకోవడం కోసం పగలు మరియు రాత్రి పనిచేస్తుంది. సో చూస్తారు కదండి, ఇక్కడైతే వర్క్ అనేది మనం అనుకున్న దానికంటే కూడా బ్యాక్ ఆఫీస్లో వర్క్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుందండి. అయితే ఇక్కడ చూసినట్టయితే సోమవారం మేము పంచుకుంటాము. సో ఇంకొన్ని ఎగ్జైటింగ్ న్యూస్లు అంటే రేపే మనకి రాబోతున్నాయి. సోమవారం మనకి ఇంతకు మించిన అప్డేట్లు మనకైతే రాబోతున్నాయి. అసలు ఏం చేస్తున్నారు, లోపల ఏం జరుగుతుంది, అప్డేట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఫ్యూచర్ ప్లాన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది మనకైతే ఒక చిన్న డెమోలాగే చెప్పారు ఇక్కడ మాత్రం జస్ట్. కానీ రేపు సోమవారం మనకైతే ఇంతకు మించిన గొప్ప ఫీచర్స్తో కలిగి సంబంధించిన అప్డేట్లు అయితే మన ముందుకైతే రాబోతున్నాయి. సో గమనించాలి మనందరం కూడా. మీరు మన ఛానల్ ఫాలో అయితే సరిపోతుంది. మన దృష్టి యొక్క తదుపరి దశ TikCoin ఎలా అభివృద్ధి చెందుతుందో చూపించే నవీకరించబడిన శ్వేతపత్రం. మన TikCoin అనేది భవిష్యత్తు అనేది ఏ విధంగా ఉంటుంది, ఎలా మార్కెట్లో నిలబడుతుంది, ఎలా మార్కెట్లో డెవలప్ కాబోతుంది అనే ఒక వైట్ పేపర్ అనేది మనకి రాబోతుంది. వైట్ పేపర్ మనకైతే రాబోతుంది. సో దాంట్లో అయితే పర్ఫెక్ట్గా న్యూస్ అయితే ఉంటుంది దాంట్లో. సో గతంలో ఆల్రెడీ వైట్ పేపర్ కాదండి, మీరు దాన్ని పక్కన పెట్టేసేయండి. ఎప్పటికప్పుడు మీరు ఎక్స్ అకౌంట్ ఫాలో అయినట్లయితేనే మీకు లేటెస్ట్ న్యూస్ తెలిసిద్ది. యాప్ అనేది డిజైన్ చేసిన రోజుల్లో మొదటి రోజుల్లో వాళ్ళు వైట్ పేపర్లో ఏదో ఒక ట్రయల్ కాబట్టి ఇది రాసేస్తారు, కానీ ఆ సిస్టమ్ అనేది డెవలప్ అయ్యే రోజుల్లో మార్పులు వస్తాయి, దాంట్లో ఖచ్చితంగా మార్పులు వస్తాయండి. సో మీరు గమనించాలి ఆ పాయింట్ అనేది. మనకు ఒక క్లారిటీ వైట్ పేపర్ అయితే రాబోతుంది. ఆ యొక్క అభివృద్ధి వ్యవహారాలు మనకి దాని మీద ఆధారపడి ఉంటుంది. దాంట్లో మీరు అన్ని కూడా తెలుసుకోవచ్చని చెబుతున్నారండి. సో మనకి దాని గురించి అప్డేట్ అనేది రేపు రాబోతుంది మండే. సో గమనించాలి. ప్రజెంట్ అయితే ప్రస్తుత గణాంకాలు, అదేవిధంగా పురోగతి లక్ష్యాలు మరియు మనం తదుపరి లక్ష్యంగా పెట్టుకున్న మైలురాళ్ళు వాటి గురించి కూడా వెల్లడిస్తారంట. మనం ఏం సాధించబోతున్నాం, మనకున్న టార్గెట్స్ ఏంటో అయితే దాంట్లో రాబోతుందంట. కొత్త వ్యవస్థలు అంటే న్యూ బిజినెసెస్, అదేవిధంగా న్యూ ఎకానమీ, ఆల్ ఇంటిగ్రేటెడ్ మరియు ఈకోసిస్టంలో భవిష్యత్తు యూటిలిటీలపై ఒక చిన్న చూపు. మన యూటిలిటీ భవిష్యత్తు అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఎక్కడెక్కడ మన టిక్ కాయిన్స్ యూస్ చేసుకొని పేమెంట్ చేసుకోవచ్చు అనే దానిపై కూడా మనకైతే ఒక అంచనా రాబోతుంది. సో ఇది చాలా చాలా మంచి విషయాలని చెప్పుకోవచ్చండి. మన డెవలప్మెంట్కే కదా, మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మైనింగ్ చేస్తున్నారు కాబట్టి ఎంత మైనింగ్ సంపాదించుకుంటే అంత లాభం మనకే, సిస్టమ్ కాదండి. సిస్టమ్కి ఎలాగో ఉండిద్ది, అది పక్కన పెట్టేసండి. లాభం మనం తీసుకోవాలి కాబట్టి మన ఎవరైతే తెలుగు కమ్యూనిటీ ఉందో, తెలుగు కమ్యూనిటీలో అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క మైనింగ్ యాప్ల ద్వారా లాభాన్ని స్వీకరించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఛానల్ పెట్టడం జరిగిందని మీరు గమనించాలి పాయింట్ అయితే. సో మీరు వీలైనంత వేగంగా మైనింగ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కూడా ఇవాళ అకౌంట్ తీసుకొని స్టార్ట్ చేయండి, చెబుతున్నాం మంచి విషయం. ఇంకా దాంతోపాటు అండి, ప్రతిరోజు మా నెట్వర్క్ బలంగా, తెలివిగా, మరింత అనుసంధించబడిందిగా మారబోతుంది, పెరుగుతుంది. సో ఇక్కడ ప్రతిరోజు కూడా ఇంకేం చేస్తే డెవలప్ అవుతుంది మన సిస్టమ్, ఇంకెన్ని మార్పులు చేస్తే మన యాప్ అనేది బాగా వర్క్ అవుతుంది, ఇంకెన్ని ఐడియాస్ మనం ఫాలో అయితే డెవలప్ అవుతాం అని ప్రతీది కూడా వాళ్ళైతే ప్రతిరోజు వాళ్ళకి వాళ్ళే అప్డేట్ చేసుకుంటున్నారు వాళ్ళని. ఎప్పుడూ భవిష్యత్తు అనేది సారీ అండి, ప్రపంచం ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి. భవిష్యత్తుని బట్టి మనం ఖచ్చితంగా మారాలి కదా. సో మార్కెట్లో వస్తున్న కొత్త టెక్నాలజీ ఏమిటి, ఏ పర్యవసానాలు మనం ఫాలో అయితే మన పర్యవసానాలు మారి ఇంకాస్త అభివృద్ధిలో ఉంటాము, ఏ డెసిషన్స్ మనం ఖచ్చితంగా తీసుకోవాలని పూర్తి ప్లానింగ్ అనేది మన సిస్టమ్ దగ్గర ఉందండి. సో మనకైతే మంచిగా మైనింగ్ జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా అవకాశాన్ని అయితే వదులుకోవద్దని చెబుతుంది సిస్టమ్ అయితే. నేను అదే చెబుతున్నాను మీకు కూడా. ఇంకా చూసినట్లయితే మీరు కేవలం వినియోగదారులు మాత్రమే కాదు, ఈ ఉద్యమానికి పునాది కూడా. సో జస్ట్ మీరు మైనర్సే, మనం మైనింగ్ చేసుకోవడానికి వచ్చేసాం, డబ్బులు సంపాదించుకోవచ్చు కాదండి. ఈ TikCoin అనే సంస్థ అనేది మార్కెట్లో ప్రభావితం అయిన రోజు ఎవరు ఈ యొక్క సంస్థలో పెద్దలు, ఎవరికి ఎక్కువ కాయిన్స్ కలిగి ఉన్నప్పుడు లిస్టులో మన పేర్లు ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటుంది. సో ఇదైతే ఒక ఉద్యమానికి పునాది అని చెబుతున్నారు. మనందరం కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నాం ఆల్రెడీ.
మైనింగ్ కూడా చేసుకుంటాం. మనం చేసేది అదే, ఇబ్బంది ఏం లేదు. TikCoin కేవలం ఒక ప్రాజెక్ట్ కాదు. జస్ట్ ఇది మైనింగ్ ప్రాజెక్ట్ మాత్రమే కాదండి. ఇది మనందరి కోసం నిర్మించిన సజీవ ఈకోసిస్టమ్, రియల్ ఈకోసిస్టమ్ అని చెబుతున్నారండి. సో ఖచ్చితంగా అమౌంట్ సంపాదించుకోవడమే మాత్రమే కాకుండా మన గుడ్ will అనేది మార్కెట్లో పెంచుకోవడానికి కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మనం కొన్ని మంచి ప్రాజెక్టులు సజెస్ట్ చేస్తాంరా అని భరోసా మన మీదకి వచ్చినప్పుడే కదా మన మాట ప్రపంచం వింటుంది. సో ఈ విధంగా ఒక మంచి కాన్సెప్ట్ మీరు మాకు పరిచయం చేశారని 10 మంది చెప్పుకునేలాగా ఉండేలాగా ఉంటుంది. కానీ ప్రాజెక్ట్ అనేది మిమ్మల్ని ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే ప్రాజెక్ట్ అయితే ఖచ్చితంగా కాదు అని మనకైతే మంచిగా భరోసా ఇస్తున్నారని మీరు గమనించాలి. కాబట్టి సిద్ధంగా ఉండండి. TikCoin కోసం ఒక కొత్త శకం ప్రారంభం కానుంది. ఒక కొత్త వెర్షన్ అయితే మనం చూడబోతున్నాము. అది గతంలో చూడనిది కొత్తదైతే మనమైతే ఖచ్చితంగా అందరం కూడా చూడబోతున్నాము. సో దానికి సిద్ధంగా ఉన్నాము. నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధంగా ఉన్నారు. ఆ అప్డేట్లు ఏంటనేది మనకి సోమవారం అంటే రేపైతే రాబోతున్నాయి. వేచి ఉండండి, చురుకుగా ఉండండి మరియు పరిశోధనలు చేస్తూ ఉండండి. ఉత్తమమైనది ఇంకా రాలేదు, బెస్ట్ వెర్షన్ ఇంకా రాలేదు. రాకముందే మన సిస్టమ్ అనేది మన చూడండి అక్కడ మన 10 lakh కమ్యూనిటీకి అయితే ఆల్రెడీ పర్సంటేజ్ మీరు యాప్ ఓపెన్ చేస్తే 18.4, 18.3 చూపిస్తుంది కదా. అదేంటంటే కమ్యూనిటీ అనేది 100 అయినప్పుడు మనకైతే 10 లక్షలు కమ్యూనిటీ మనకి టిక్కాయిన్కి వచ్చిందని అర్థం అండి. సో ఇంకా బెస్ట్ వెర్షనే రాలేదని వాళ్ళే చెబుతున్నారు. ఇప్పుడు యాక్చువల్గా చాలా మంచి వెర్షన్ ఉందని మనం ఫాలో అవుతున్నాం, ఫీల్ అవుతున్నాం కదా. అంతకంటే బెస్ట్ వెర్షన్ ఇంకా రాబోతుంది. సో ఖచ్చితంగా మన ప్రాజెక్ట్లో నమ్మకాన్ని వదిలిపెట్టుకోకుండా మైనింగ్ ఎవరు చేసుకున్న ప్రతిరోజు కూడా నేను చెబుతున్నానండి, 40% సరిగ్గా మైనింగ్ చేసుకోవట్లేదు. 100లో 40 మంది సరిగ్గా చేసుకోవట్లేదండి. సో చేసుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మంచి భవిష్యత్తు అనేది ఇచ్చే కంపెనీ అని ఇచ్చే ప్రాజెక్ట్ అని నేను నమ్ముతున్నానండి. సో నా యొక్క నమ్మకానికి ఖచ్చితంగా మన సిస్టమ్ అనేది మనందరి నమ్మకానికి కూడా తోడేంటని నేను అనుకుంటున్నానండి. కాబట్టి అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. TikCoin నెట్వర్క్లో మనందరికీ అద్భుతమైన, సానుకూలమైన మరియు శక్తివంతమైన వారాంతపు సమయం ఎదురు చూస్తుంది. కలిసి మనం భవిష్యత్తును నిర్మిస్తాము. సో ఈ యొక్క వీక్ అనేది ఈ యొక్క సండేతో మనకైతే క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ రేపటి వీక్ మనకైతే ప్రారంభం కాబోతుంది. సరికొత్త వారాంతం, శక్తివంతమైన వారాంతం, పవర్ఫుల్ వీక్ మన ముందుకైతే రాబోతుంది. మండే నుంచి, రేపటి నుంచి. సో ఇంతకు మించిన అప్డేట్లు రాబోతున్నాయి భవిష్యత్తులో. సో గమనించాలని అందరూ కూడా. చాలా మంచి ప్రాజెక్టు, సింపుల్గా చెప్పేస్తున్నాను నేను చెప్పే భాషలో. మంచి ప్రాజెక్టు, ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోండి, ఎక్కువ లాభాన్ని తీసుకుంటారు. ప్రాజెక్ట్లో మనం యాక్టివ్గా పాల్గొందాము, మైనింగ్ అయితే రెగ్యులర్గా తీసుకుందాము. కుదిరితే ఫ్రెండ్స్ రిఫర్ చేయండి, కుదిరితే, బలవంతం లేదు, కుదిరితే చేయండి, లేదంటే మీ ఇష్టం పర్వాలేదు. సెల్ఫ్ మైనర్స్ ఉన్నారు మనలో వాళ్ళు, సెల్ఫ్ మైనర్స్ కూడా ఇబ్బంది లేదంటే సెల్ఫ్గా మైనింగ్ చేసే వాళ్ళు చేసుకోండి, కుదిరితే టీమ్ చేయండి. అంటే ఒక మంచి అవకాశాన్ని వాళ్ళు కూడా ఇవ్వండి. కుదిరితే చేయండి, లేదంటే లేదండి. మీరు మాత్రం రెగ్యులర్గా చేసుకోండి, మీరు మాత్రం రెగ్యులర్గా చేసుకోండి కోరుకుంటున్నానండి. సో ఈ యొక్క పోస్ట్లో ఉన్న సమాచారం మొత్తం కూడా మీకు నేను క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన సభ్యులందరూ కూడా వాట్సాప్లో షేర్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్లో దయచేసి మన వాట్సాప్ ఛానల్లో ఇంకా జాయిన్ కాని వాళ్ళు దయచేసి జాయిన్ అవ్వండి. అక్కడ స్పెషల్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, గమనించాలి. ఇంకా మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలి కోరుకుంటున్నాను. Thank you.